లివ్ ఇన్ రిలేషన్షిప్ మధ్యతరగతి విలువలకు వ్యతిరేకం. సంబంధం ముగిశాక మహిళలకే ఇబ్బంది. చట్టపరమైన గుర్తింపు ఇచ్చినా పెరుగుతున్న కేసులు. ఇది యువతరాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. అలహాబాద్ హైకోర్టు సంచలన వ్యాఖ్యలు. లివ్ ఇన్ రిలేషన్షిప్పై అలహాబాద్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ తరహా సంబంధాలు మధ్యతరగతి కుటుంబాల విలువలకు వ్యతిరేకమని తెలిపింది. రిలేషన్షిప్ ముగిస్తే పురుషుల కంటే మహిళలకే ఎక్కువ ఇబ్బందులు ఎదురవుతాయని పేర్కొంది. వివాహం తర్వాత పురుషులు సులభంగా ముందుకు వెళ్ళి స్థిరపడతారని, కానీ మహిళల జీవిత భాగస్వామిని పొందడంలో ఇబ్బంది పడుతున్నారని అభిప్రాయపడింది. షేన్ అలం అనే వ్యక్తి పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఓ మహిళతో శారీరక సంబంధం పెట్టుకున్నాడు. ఆ తర్వాత వివాహం చేసుకోవడానికి నిరాకరించాడని ఆరోపణలున్నాయి. దీంతో ఆయనపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేయగా ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఆయన బెయిల్ పిటిషన్ను విచారిస్తున్న క్రమంలో జస్టిస్ సిద్ధార్థతో కూడిన సింగిల్ జడ్జ్ బెంచ్ ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ తరహా కేసులు పెరుగుతుండటంపై అలహాబాద్ కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. సుప్రీంకోర్టు లివ్ ఇన్ రిలేషన్షిప్నకు చట్టపరమైన గుర్తింపు ఇచ్చిన తర్వాత ఈ తరహా కేసులు మరింత పెరిగాయని, ఈ కేసులతో విసుగు చెందామని తెలిపింది. లివ్ ఇన్ రిలేషన్షిప్ అనే భావన మహిళల ప్రయోజనాలకు విరుద్ధంగా ఉంది. దీనివల్ల వారికే ఎక్కువ నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఒక పురుషుడు మహిళతో లివ్ ఇన్ తర్వాత కూడా వివాహం చేసుకోవచ్చు, కానీ స్త్రీలు మాత్రం తమ జీవిత భాగస్వామిని ఎంచుకోవడం కష్టమని తెలిపింది. గతంలో ఒకసారి సుప్రీంకోర్టు ఏమని ఇచ్చిందంటే, కలిసి ఉండొచ్చు అనేది ఒకటి ఇచ్చినాక, లివ్ ఇన్ అంటే ఆడ మగ కలిసి ఉండొచ్చు అనేది ఒకటి ఇచ్చినాక ఇలాంటి కేసులు ఎక్కువ అయిపోతున్నాయి. ఇద్దరు కలిసి ఉంటారు, కలిసి ఉన్న రోజులు కలిసి ఉంటారు, ఫోటోలు దిగుతారు, అన్నీ చేస్తారు, సోషల్ మీడియాలో పెట్టుకుంటారు. తర్వాత ఇక నీకు నాకు సంబంధం లేదని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి అక్కడ ఏమవుతుందంటే ఆడవారికి ఇబ్బందులు జరుగుతున్నాయి, మగవారికి ఏం లేదు, సాఫీగా వెళ్ళిపోతున్నారు, వేరే పెళ్లి చేసుకుంటున్నారు. ఇలాంటి కేసులు వస్తున్నాయి, మేము విసుగు చెందిపోయినామని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. వీటి వల్ల నిజంగా ఈ ఇప్పుడు ఒకటి ఉన్నది కదా, ఓయో రూములు విపరీతంగా నడుస్తున్నాయని. ఇగో ఆ జడ్జిమెంట్ వచ్చినాక ఓయో రూములకు యథేచ్ఛగా నడుస్తున్నాయి. ఏంటంటే మా ఇష్టపూర్వకంగా మేము కలిసి ఉంటున్నాము, ఇక్కడికి వచ్చినాము, మేము ప్రైవసీ మేము మాట్లాడుకోవడానికి వచ్చినాము ఏదో అని చెప్పేసి వస్తున్నాయి. దీని మీద అతి త్వరలో నిర్ణయం వెలువడుతుంది. మళ్ళీ అలాంటివి అంటే ఇప్పుడు మన దగ్గర మధ్యతరగతి వాళ్ళకు చాలా ఇబ్బందికరమైనది అది. నువ్వు హై క్లాస్ హై ప్రొఫైల్ ఉన్న వాళ్ళకంటే అదేం నడుస్తుంది, ఒక పెళ్లి కాదు, రెండు పెళ్ళిళ్ళు కాదు, 10 పెళ్ళిళ్ళు అయినా వాళ్ళకి నడుస్తుంది. వాళ్ళు రెండో పెళ్ళిళ్ళు కూడా ఘనంగా చేస్తారు. మధ్యతరగతి దాంట్లో అట్లా జరుగుతాయా? వాళ్ళు రెండో పెళ్ళికి కూడా నిజంగా నేను చాలామంది ప్రముఖుల పెళ్ళిళ్ళు రెండో పెళ్ళిళ్ళు చూస్తే అంగరంగ వైభవంగా చేస్తారు. రెండో పెళ్ళిళ్ళు పెద్ద పెద్దోళ్ళని, రాజకీయ నాయకులని, సినీ ప్రముఖులు అందరూ పిలుచుకుంటారు రెండో పెళ్ళికి. పిల్లలు పుట్టినాక కూడా రెండో పెళ్లి చేసిర్రు, అంత ఘనంగా చేసిర్రు. అదే మధ్యతరగతి దాంట్లో రెండో పెళ్ళి అట్లా చేస్తారా? ఏదో ఇక తిట్టుకుంటూ ఇక అయ్యింది అయ్యింది ఏదో నడు, ఆ గుడికాడ పోయి తాళి కట్టించుకొని వస్తాం బా నడు, సప్పుడేక నడు అని తీసుకొని పోతారు అని ఎవ్వరు కనబడకుండా ఆ రెండో పెళ్లి చేస్తారు. ఇవాళ రెండో పెళ్లిని కూడా ఎట్లా అంటే చాలా గొప్పగా మేము రెండో పెళ్లి చేస్తున్నాం మా పిల్లకు, మా పిల్లగానికి రెండో పెళ్లి, పిల్లకు అమ్మాయికి రెండో పెళ్లి చేస్తున్నామని ఘనంగా ఒకరు ఆదర్శంగా నిలబడాల్సిన వ్యక్తి అట్లాంటి పనులు చేస్తే కొంతమంది కుటుంబాలు ఉంటాయి, మనం ఇన్స్పిరేషన్ తీసుకుంటాం వాళ్ళని. అరే మా ఆయన మాకు హీరో లాంటోడు, మేము ఆయన అడుగుజాడలనే నడుస్తాం అనుకునేటోళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ పిల్లలే తప్పులు చేసి చూపిస్తున్నారు, వాళ్ళే దారి చూపిస్తున్నారు, మీరు కూడా ఈ దారిలో రండి అని. ఇది కర్మ దరిద్రం అది. ఇప్పుడు ఏదో గొప్పగా అని అనుకుంటే లాస్ట్కు వాళ్ళకి నడుస్తుంది, మనకు నడుస్తుందా? వాళ్ళు రెండో పెళ్లి అంగరంగ వైభవంగా చేసిర్రు, మామూలుగా చేయలే. మన దాంట్లో సాటుకు తీసుకుపోతారు, ఎన్నో గుళ్ళే తీసుకుపోతారు, తాళి కట్టిస్తారు, నడు సప్పుడేకి వెళ్ళిపోరు. ఇక ఒవ్వలు చెప్పకూరు ఇక రెండో పెళ్లి అయిందన్నట్టు కూడా వాళ్ళని అడిగితే చెప్పాలి, అడగ ముందు కూడా చెప్పొద్దు. అట్లాంటి పరిస్థితి ఉంటుంది మధ్యతరగతి దాంట్లో. అదే ఉన్నోడు ఏ జుట్టున్నమ్మ ఏ కొప్పేసినా అందంగానే ఉంటుంది అన్నట్టు వాడు ఉద్దవాలుగా పైసలు ఉన్నాయి, వాడు ఏది వేసినా వానికి నడుస్తుంది. అందుకనే ఇలాంటి వాటికి దూరం ఉండుర్రి. ఈ లివింగ్ రిలేషను, కలిసి ఉంటాం మేము, కోర్టు చెప్పింది కదా అని తల్లిదండ్రులను ఎదిరించి మేమున్నాం ఫ్రెండ్స్, మేము అట్లాంటి ఏం తీట పనులు చేస్తలేం, మేము సక్రమంగానే ఉంటున్నాము, మేము నిప్పులాగానే ఉంటాం, అన్నీ కాదు అన్నీ ఉంటారు. తర్వాత లాస్ట్కు ఓ రోజు ఇట్లా అయింది, ఓ రోజు అట్లా అయింది, పలానా రోజు పలానా వాన పడ్డది, ఇది జరిగింది, అది అయింది, ఈ ముచ్చట్లు అన్నీ చెప్తే ఏది తిరిగి రాదు. అందుకనే చేతులు కాలక ముందుకే జాగ్రత్తగా ఉండాలి. బాగా బలిసినోనికి అన్నీ నడుస్తాయి. వాని ఇల్లు మునిగినా మళ్ళీ వాడు మళ్ళీ లేపుకుంటాడు, వానికి ఇల్లే మునగదు ఇక వాడు లేపుకుంటే ఎక్కడిది. కానీ చెప్తున్నాం కదా, రెండో పెళ్లి కాదు, మూడో పెళ్లి, నాలుగో పెళ్లి కూడా అంగరంగ వైభవంగా చేస్తాడు. ఆకాశానికి పందిర్లేసి లైట్లేసి ఆ రకంగా చేస్తాడు. మన దాంట్లో మొగోడు రెండో పెళ్లి చేసుకుంటందుకే సిగ్గుపడతారు, సాటుకు పోయి చేసుకుంటారు. అలాంటిది వాళ్ళు ఆడవాళ్ళ పెళ్ళి అట్లా చేస్తారు. ఆడవాళ్ళు అంటే అర్థం చేసుకోరు. వానితో మనం ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు. మనం ఏంది, మన స్థాయి ఏంది, మన లైఫ్ స్టైల్ ఏంది, మనం ఎట్లా బతుకుతున్నాం, ఆ లైఫ్ స్టైల్లోనే పోవాలి. ఏదో మనకు అనుకూలంగా ఉందని చెప్పేసి అవి మనం వాడుకోవద్దు. అట్లాంటి పదాలు లివింగ్ రిలేషన్ అని మనకు అనుకూలంగా ఉన్నాయిగా, మనం ఇప్పుడు తప్పు చేసి ఆ పదాన్ని మనం వాడుకోవద్దు. మరి అన్నిట్లో వాడుకోవాల్సి వస్తుంది. కొన్ని వాడినామనుకో అన్నీ వాడాల్సి వస్తుంది. అన్నీ అంటే ఎట్లా, ఆయనకి బెంచ్ కారు ఉంది, మనకు కూడా బెంచ్ కారు ఉండాలి. మనకి జూబ్లీహిల్స్లో ఓ పెద్ద ఇల్లు ఉన్నది, భవంతి ఉన్నది, మనకు కూడా ఉండాలి. వానికి కొన్ని వాడుకున్నప్పుడు మరి అన్నీ కూడా వాడుకోవాల్సి వస్తుంది. అట్లా వానికి కొన్ని వేల కోట్ల ఆస్తి ఉందంటే మనకు కూడా వేల కోట్ల ఆస్తి ఉంటేనే ఇట్లాంటివి వాడుకోవాలి. లివింగ్ రిలేషన్ వానికి వాడు వాడిందిగా మనం వాడితే తప్పేందని ఇట్లాంటివి వాడాలంటే అట్లాంటివి కూడా అన్నీ ఉండాలి. గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా బతుకుర్రి. ఆడపిల్లలకు నేను ముందే చెప్తున్నా, జాగ్రత్తగా బతుకుర్రి. తర్వాత మీ యొక్క భవిష్యత్తుని ఆగం చేసుకోకుర్రి. ఇట్లాంటి వాటిల్లో పోయి ఈ లివింగ్ రిలేషను ఇవన్నీ పెట్టుకోకుర్రి, జాగ్రత్తగా ఉండుర్రి.